నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో ప్రేక్షకులందరికీ కూడా ప్రకృతి వైద్య విధానం పట్ల లేదంటే ఆరోగ్యం పట్ల ఉన్న సందేహాలని ఎప్పటికప్పుడు మీ సందేహం మా సందేశం అనే అంశంలో భాగంగా తీరుస్తున్నారు కదా.
అయ్యా. అవునమ్మా.
మరి ఈ రోజు కాల్ ఎవరో చూద్దామా?
అలాగేనమ్మా.
నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు, ఊరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు కె సరోజిని అండి,
సరోజిని గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
హైదరాబాద్ చందానగర్ నుంచి అండి.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్తే డాక్టర్ గారండి.
నమస్కారం అమ్మా, చెప్పండి అమ్మా.
నాకు రెండు వేల పదిహేనులో రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిందండి.
అయ్యా.
దాని తర్వాత పదహారున షుగర్ వచ్చిందండి.
అయ్యా.
తర్వాత ఈ రెండింటికైతే నేను మందులు తినాలని అయితే అనుకోవట్లేదు. ఇంగ్లీష్ మందులు అయితేనేమో షుగర్కి తింటున్నాను.
అయ్యా.
ప్రస్తుతం అయితే నాకు సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉందండి హెచ్బి వన్ సి.
ఏ వన్ సి.
నాకైతే హోమియోపతి మందులు అలవాటు ఉందండి. నేను రుమటాయిడ్ ఆర్థరైటిస్ కి హోమియోపతి మందులే వాడతాను.
అయ్యా.
మళ్ళా నాకు ఒక గంట నాలుగింటికి లేచి ఈ మెడిటేషన్ చేసుకుంటాను. ఒక రోజులో ఎప్పుడో ఒకసారి ఇరవై నిమిషాలు ప్రాణాయామం చేస్తానండి.
అయ్యా.
ఆ షుగర్ కూడా ఉండకూడదు, మళ్ళీ ఈ నొప్పులు కూడా ఉండకూడదు, మందులు తినకూడదు అనేటువంటి.
<laughs> మంచి ఆలోచనమ్మా.
రోజు నేను మీ ప్రోగ్రామ్ చూస్తాను, దాన్ని బట్టి నాకు మంచిగా ఉండాలి అనేటువంటి అభిప్రాయం.
అలాగేనమ్మా, నేను చెప్పేది వినండి అమ్మా చక్కగా. మీకు diabetes మందులు లేకుండా పోతుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా ఏ మెడిసిన్ లేకుండా పోతుందమ్మా. మీరు పది నిమిషాలు కాదు కాదు రెండు గంటలు నడిచినా నొప్పులు రానట్టు మీ కాళ్ళు కీళ్ళు తయారయ్యేటట్టు మేము చెప్పేస్తాం.
చెప్పండి.
మందులు లేకుండా జబ్బులు తగ్గించే ఏకైక మార్గం ప్రపంచంలో ప్రకృతి వైద్యం ఒకటేనండి. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్, అంటే మన రక్షణ వ్యవస్థ మన మీదే దాడి చేస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ diabetes కానీ ఇవన్నీ జీవనశైలి సరిగా లేక, ఆహార నియమాలు సరిగా లేక వచ్చే రోగాలమ్మ. ఆహారపు అలవాట్లు జీవనశైలి మార్చుకుంటే పూర్తిగా నెగిటివ్ అవుతాయి. దీనికి వైద్య శాస్త్రాల్లో పూర్తిగా పోగొట్టే పర్మనెంట్ సొల్యూషన్ మందులు లేవు. కానీ మంచి అలవాట్లు ఆహార నియమాలు మాత్రం ఉన్నాయి. అది naturopathy లో రెండిటికి ఒకే పద్ధతిలో మంచి ఆహారపు అలవాట్లు జీవనశైలి ఉదయం సాయంకాలం మార్చుకుంటే శుభ్రంగా రెండు తగ్గుతాయమ్మ. ఉదయం పూట మనకి వెజిటబుల్ జ్యూస్ తాగితే, మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్, diabetes పెరగదు. అంటే పొట్ల, సొర, బీర, క్యారెట్, టమోటా, బీట్రూట్, కీరా, దోసకాయ, అవకాశం ఉంటే బూడిద గుమ్మడి, ఏడెనిమిది రకాల వెజిటబుల్స్లో ఏవైనా మూడు నాలుగు రకాల వెజిటబుల్స్ మనం వేసుకుని గ్రైండ్ చేసి జ్యూస్ తీసుకుని ఫిల్టర్ చేసేసాక pure juice two hundred fifty M L ఒకటి ఒకటిన్నర స్పూన్ తేనె వేసుకుని ఇలా ఉదయం పూట త్రాగటం వల్ల diabetes పెరగదు. ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి, పోషకాలని యాంటీ ఆక్సిడెంట్స్ని బాగా అందించడానికి ఈ జ్యూస్ బాగా ఉపయోగపడుతుందమ్మా. ఈ జ్యూస్ తాగిన ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత బ్రేక్ఫాస్ట్లో స్ప్రౌట్స్ పెట్టుకుంటే మంచిది. పెసలు, బొబ్బర్లు, శనగలు ఇలాంటి రెండు రోజుల్లో మొలకలు బాగా అంగుళంన్నర రెండు అంగుళాలు వస్తాయమ్మా. ఇలాంటి మొలకలు మూడు రకాలు పెట్టుకుని కాస్త యాపిల్ మొక్కలు, దానిమ్మ గింజలు, ఈ మొలకలు కలిపేసుకోండి చక్కగా. వీటి కాంబినేషన్లో మొలకలు తినేసి ఏదైనా జామకాయ, బొప్పాయి మొక్కలు ఇట్లాంటివి తినేస్తే బ్రేక్ఫాస్ట్ సరిపోతుంది అనమాట. ఈ మొలకల బ్రేక్ఫాస్ట్ వల్ల ఏమవుతుందంటే ప్రోటీన్ ఎక్కువ వెళుతుంది, ఫైబర్ ఎక్కువ వెళుతుంది, కార్బోహైడ్రేట్స్ తగ్గిపోతాయి. ఫ్రెష్ మొలకలు కాబట్టి స్లోగా డైజెషన్ అవటం వల్ల బ్లడ్లో గ్లూకోజ్ స్పీడ్గా వెళ్ళదు. ఇది టెక్నిక్ అనమాట. ప్లస్ న్యాచురల్ ఫుడ్ తినటం వల్ల బాడీలో రక్షణ వ్యవస్థ మళ్ళీ గాడిలో పడుతుంది అనమాట. ఉడికిన ఆహారాలకి గాడి తప్పుతుంది, ఉప్పు నూనెలు వేసి బాగా డ్యామేజ్ చేయడం వల్ల. న్యాచురల్ ఫుడ్కి మళ్ళీ ట్రాక్లోకి వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తుంది.
అందుకని ఇది బ్రేక్ఫాస్ట్ ఇట్లాంటివి మంచిదమ్మా. మధ్యాహ్నం పూట diabetes ఉన్న వారికి మల్టీగ్రెయిన్ పిండితో పుల్కాలు ఒకటి రెండు, అలా వద్దనుకుంటే ఎప్పుడన్నా రాగి రొట్టెలు ఒకటి రెండు చిన్నవి, లేదా అంటే జొన్న రొట్టెలు ఇష్టమైన ఒకటి రెండు జొన్న రొట్టెలు ఏదైనా మార్చుకు తినొచ్చు. ఒకటే రకం తినాలని ఏమీ లేదు. దాంట్లోకి కూరలు మనం చెప్పేటట్టు సాల్ట్ జీరో, ఆయిల్ జీరో గనక చేస్తే, షుగర్ కూడా జీరో చేసి మనం చెప్పే పద్ధతిలో వంటలు వండుకుంటే diabetes ట్యాబ్లెట్ లేకుండా పోవటానికి ఇరవై రోజులు నెల రోజులు కూడా పట్టదమ్మా. ఆటోఇమ్యూన్ డిజార్డర్ కూడా నెగిటివ్ రావడానికి ఒక ఐదు ఆరు నెలల కంటే పట్టదు. సో రెండు మూడు నెలల్లో నొప్పులు తగ్గిపోతాయి ఉప్పు మానేస్తే. ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయో సాల్ట్ మానేస్తే. చక్కగా కర్రీస్ ఎక్కువ పెట్టుకుని రొట్టెల్లో తినండి, అన్నం తినకుండా ఉండండి. డయాబెటీస్కి రైస్ మానేస్తే మంచిది, ఉప్పు నూనె మానేస్తే ఆటోఇమ్యూన్ డిజార్డర్ రొమటాయిడ్ ఆర్థరైటిస్కి మంచిది, డయాబెటీస్కి సాల్ట్ లేకపోతే కూడా చాలా మంచిది అనమాట.
మంచిది.
ఈవినింగ్ diabetes ఉన్నప్పుడు కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, పళ్ళ రసాలు ఏవి త్రాగకూడదు. అందుకని ఒక బండం కొబ్బరి నీళ్ళు ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా త్రాగండి. చక్కగా మంచి లవణాలు, విటమిన్స్ బాగా వెళతాయి. సిక్స్ థర్టీ కల్లా డిన్నర్లో మీరు కొద్దిగా వెజిటబుల్ సాలడ్ అంతా, కొన్ని ఎండు విత్తనాల్లో పుచ్చగింజల పప్పు, ప్రొద్దుతిరుగుడు పప్పు, కాస్త గుమ్మడి గింజలు, కొంచెం బాదం పప్పులు కానీ వాల్నట్స్ కానీ ఏవైనా నాలుగు రకాల విత్తనాలు ప్రొద్దునే నానపెట్టుకుని సాయంకాలం నానిన ఆ నట్స్ పెట్టుకు తింటూ ఒక రెండు రకాల పళ్ళు, రేక్కాయలు, జామకాయలు, బొప్పాయి, కర్బూజా ముక్క, పుచ్చకాయ ముక్కలు ఇట్లాంటి ఏ ఫ్రూట్స్ అయినా పెట్టుకుని మీరు డిన్నర్లో తినడానికి ప్రయత్నం చేయండి. ఎర్లీగా సెవెన్ లోపు ఆహారం తినేసేయండి. న్యాచురల్ ఫుడ్ మార్నింగ్ ఈవినింగ్ తినటం వల్ల సాల్ట్ ఆయిల్ వెళ్ళకుండా ఉంటుంది. రొమటాయిడ్ ఆర్థరైటిస్కి చాలా మంచిది.
మంచిది.
మధ్యాహ్నం రైస్ మానేసినందుకు కార్బోహైడ్రేట్స్ తగ్గకుండా diabetes తగ్గుతుంది అనమాట. ఇలా మూడు పూట్ల డైట్ ప్లాన్ ఎట్లా పెట్టుకుని మీరు కాస్త డిన్నర్ తిన్నాక ఒక పది నిమిషాలు పావు గంట వాక్ చేసుకోండి. ఉదయం పూట తేలికపాటి వ్యాయామాలు కొద్దిగా చేసుకోండి. ఒక నెల రెండు నెలల్లో నొప్పులు తగ్గిన తర్వాత అప్పుడు మీరు వ్యాయామాలు పెంచుకోవచ్చు, నడక పెంచవచ్చు అనమాట. ఈ ఆహార నియమాలు ఫాలో అవుతుంటే diabetes మందులు క్రమేపీ వారానికి ఒకసారి టెస్ట్ చేసుకుని తగ్గించుకుంటూ రావాలి.
ఓకే,
రొమటాయిడ్ ఆర్థరైటిస్ సంబంధించిన మందులు కూడా నమ్మ మీరు క్రమేపీ తగ్గించుకుంటూ మానేసేస్తే మంచిది. మళ్ళీ భవిష్యత్తులో కొత్త రోగాలు ఇంకోటి రాకుండా కూడా ఈ జీవనశైలి మీకు సహాయపడుతుంది.
సహాయపడుతుంది.
ఈ రెండు జబ్బుల కోసం మీరు చేస్తే కొత్త జబ్బులు రాకుండా ఉంటాయి. ఇలా మీరు మారితే మంచిదమ్మా, ప్రయత్నించండి.
Thank.
Thank you doctor గారు.
అలాగేనమ్మా, మీ కోరిక చక్కగా నెరవేరుతుంది, మంచిగా మారండమ్మా.
విన్నారు కదండి. మరి సరోజిని గారి లాగా చాలామంది రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదంటే ఇతర ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వస్తే కనుక ఇక జీవితం అయిపోయినట్లే అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ప్రకృతి వైద్య విధానంలో కేవలం కొన్ని ఆహార నియమాలు అలాగే జీవనశైలి విధానాల్లో కొన్ని మార్పులు చేసుకుంటే ఎటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అయినా తగ్గించుకోవచ్చు అంటున్నారు manthena గారు. మరి ఆ విశేషాలు ఏంటో ఈరోజు ఎపిసోడ్లో చెప్పారు కాబట్టి మీరు కూడా ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే డాక్టర్ గారు చెప్పిన ఆహార నియమాల్ని పాటించడానికి ప్రయత్నించండి.